ముందు మనకి ఫస్ట్ స్టార్ట్ చేసిన కెప్టెన్ గోపీనాథ్, మీకు గుర్తుంటుంది, ఎయిర్ డెక్కన్.
ఉమ్,
ఆయనే లో కాస్ట్ క్యారియర్ని మొదలు పెట్టారు ఫస్ట్. ఐదు వందల టికెట్ ఫైవ్ నైన్టీ నైన్, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. I flown once Hyderabad Bengaluru, five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫ్లైట్.
okay. ఉమ్,
ఆయన వచ్చినప్పుడు ఏమైందంటే ఎయిర్ ఇండియా ఇంపాక్ట్ అయిపోయింది కంప్లీట్గా. ఎవడు ఎయిర్ ఇండియా పోయట్లేదు ఆ టైంలో, వీళ్ళెవరు లేరు, ఇండిగో అంతా అప్పుడు వస్తున్నారు ఆ టైంలో. వీళ్ళందరూ కింగ్ ఫిషర్ వచ్చారు అప్పుడు అదే టైం. వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, వీడు మా బిజినెస్ని మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కెప్టెన్ గోపీనాథ్, వీరు వీరి దుకాణం బంద్ చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కలిసి కుట్ర చేసి వాళ్ళ దుకాణం బంద్ చేసేసారు. ఎయిర్ ఎయిర్ డెక్కన్ కంప్లీట్గా క్లోజ్ చేశారు వాళ్ళు.
ఓకే.
బుకింగ్ ఇవ్వకుండా, అది చేయకుండా, ఇది చేయకుండా వీళ్ళు డీజీసీఏ వాళ్ళందరూ కుమ్మక్కై చేశారు పని.
ఉమ్,
దాంతోనే ఎయిర్ డెక్కన్ డిసపియర్ అయిపోయింది. దానికన్నా ముందు ఇంకొక ఎయిర్లైన్ ఉండే, ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్.
ఉమ్,
అది మన దావూద్ ఇబ్రాహింతో కనెక్షన్ ఉందని చెప్పి వాళ్ళ దుకాణం బంద్ చేసేసారు. Then దాని తర్వాత జెట్ ఎయిర్వేస్ వచ్చారు. జెట్ ఎయిర్వేస్ ఇంకో స్కాండల్లో ఇరుక్కపోయారు, లోన్లు తీసుకొని లోన్ కట్టలేదు.
ఉమ్,
సో మిగిలిపోయిన ఎవరు? IndiGo, Air India, Spice Jet. Spice Jet ఏమో మారన్ వాళ్ళ కొట్లాటలో వాళ్ళకి ప్రాబ్లం వచ్చేసింది. మన కళానిధి మారన్ సన్ టీవీ వాళ్ళది, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉండే. దాంతో వాళ్ళు అమ్మేసుకున్నారు ఎయిర్క్రాఫ్ట్ అది. కానీ ఇప్పుడు కూడా స్టెబిలైజ్ కాలేదు. SpiceJet is not yet stabilize. మిగిలిందంతా ఎయిర్ ఇండియా అండ్ ఇండిగో.
ఉమ్,
ఈ ఒక్కొక్క ఎయిర్లైన్ డిసపియర్ అయిపోతున్నప్పుడు ఆ రూట్లన్నీ వీళ్ళు కొట్టేసుకుంటున్నారు. సో ముందు ఇప్పుడు ర- రెండు వేల రెండు వందల ఫ్లైట్లు అని చెప్తున్నాను చూడండి. ఒక సంవత్సరం ముందు, సంవత్సరం కాదు, ఒక ఐదు సంవత్సరాల ముందు తీసుకోండి, ఐదు వందల ఫ్లైట్లే ఉంటుండే ఇండిగోకి.
ఉమ్,
వాళ్ళు పెంచుకుంటే పోయారు వాళ్ళు, ఎందుకంటే ఈ ఎయిర్క్రాఫ్ట్ అన్ని డిసపియర్ అయిపోతుంది. సో మీకు డిమాండ్ ఉందన్నమాట.